కడప జిల్లా తైక్వాండో అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జూలై 21 ఆదివారం ప్రొద్దుటూరులో దేవాంగ ఫంక్షన్ హాల్ నందు జరిగిన 6వ జిల్లా స్థాయి తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా 180 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఎస్పీ మురళీధర్, కడప జిల్లా ప్రెసిడెంట్ శివశంకర్ రెడ్డి, అడ్వకేట్ రమేష్, జిల్లా కార్యదర్శి నాయబ్ రసూల్ పాల్గొనడం జరిగిందని ఆర్గనైజర్స్ సలీం బాషా తెలిపారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి డిఎస్పీ మాట్లాడుతూ క్రీడాకారులందరూ క్రమశిక్షణతో చదువుకు క్రీడలకు ప్రాధాన్యం సమానంగా ఇవ్వాలని, రేపు నెల జరగబోవు రాష్ట్ర స్థాయి పోటీలలో ప్రొద్దుటూరుకు మంచి పథకాలతో పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, అనంతపురం జిల్లా కార్యదర్శి సాయిబాబా, కర్నూలు జిల్లా కార్యదర్శి అబ్దుల్ మసీద్ పాల్గొన్నారు.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. And I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on.